Hello guys, this is Lavanya. Welcome to Segyama Studies. ఈరోజు మనకు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం గురించి క్లియర్గా చూద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి. అండ్ మీకు ఇది యూజ్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు అయితే news స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ news వచ్చేసి Tspsc వెబ్సైట్లో విఏఎస్ అభ్యర్థుల హాల్ టికెట్లను ఇవ్వడం జరిగింది. పశుసంవర్ధక శాఖ పరిధిలోని వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల హాల్ టికెట్లు Tspsc వెబ్సైట్లో అందుబాటులోకి వచ్చాయి. అభ్యర్థులు వీటిని వెంటనే డౌన్లోడ్ చేసుకోవాలని కమిషన్ కార్యదర్శి సూచించారు. ఈ నెల పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు అండ్ మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే విఏఎస్ అర్హత పరీక్షలు నిర్వహించనున్నట్లయితే వివరించడం అయితే జరిగింది. హాల్ టికెట్లు అయితే వచ్చాయి. దీని గురించి news అన్నమాట. అండ్ Group-two దరఖాస్తు సవరణలకు అవకాశం. ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు సవరణ. Group-two ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు Telangana State Public Service Commission సవరణ అవకాశం అయితే కల్పించింది. ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి పన్నెండవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు దరఖాస్తులో పొరపాట్లను సవరించుకునే వీలును కల్పించినట్టుగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. Group టూకి ఎవరైనా అప్లై చేసుకున్నారో వాళ్ళైతే ఏమైనా ఎడిట్ ఆప్షన్ అయితే వచ్చింది కాబట్టి ఏమైనా తప్పులుంటే కరెక్ట్ అయితే చేసుకోవచ్చు. అండ్ మరొక వార్త, Tspsc ముట్టడికి గురుకుల PET అభ్యర్థుల యత్నం అని ఇవ్వడం జరిగింది. అరెస్టు చేసి స్టేషన్కి తరలింపు. గురుకుల PET అభ్యర్థుల Tspsc ముట్టడి పిలుపు ఉద్రిక్తతకు దారితీసింది. ముట్టడికి వచ్చిన అభ్యర్థులను పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట చోటు చేసుకుంది. దీంతో పోలీసులు వారిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. టూ థౌజండ్ సెవెంటీన్లో విడుదల చేసిన గురుకుల PET పోస్టులను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఎంపికైన అభ్యర్థులు టీఎస్పీఎస్సీని ముట్టడికి పిలుపునిచ్చారు. గురువారం ఉదయం Tspsc ఆఫీస్కు బయలుదేరిన అభ్యర్థులను పోలీసులు అడ్డుకొని అరెస్టు చేసి అబిడ్స్, నాంపల్లి పోలీస్ స్టేషన్లకు అయితే తరలించడం జరిగింది. ఈ సందర్భంగా గురుకుల PET అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వచ్చేసి మాదగోని సైదులు గౌడ్ మాట్లాడుతూ టూ థౌజండ్ సెవెంటీన్లో విడుదల చేసిన గురుకుల PET పోస్టులు ఇప్పటి వరకు భర్తీ చేయకుండా కాలయాపన చేస్తున్నారని అయితే మండిపడడం అయితే జరిగింది. ఆరు వందల పదహారు పోస్టులు విడుదలైన notification లో వన్ is to two పద్ధతిలో పన్నెండు వందల ముప్పై రెండు మందిని అయితే ఎంపిక చేశారని తెలిపారు. కోర్టు కేసులతో ఆరున్నరేళ్లుగా కాలయాపన చేశారని ఆందోళన వ్యక్తం చేస్తూ వాళ్ళైతే అలా వెళ్ళడం అయితే జరిగిందనమాట. దాని గురించి అయితే news అయితే వచ్చింది. అండ్ స్పాజ్ బదిలీల కోసం పదిన టీచర్లు చలో ఇందిరా పార్క్ అని ఇచ్చారు. రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో నిలిచిపోయిన టీచర్ దంపతుల బదిలీలను నిర్వహించాలని కోరుతూ ఈ నెల పదిన చలో ఇందిరా పార్కు నిర్వహిస్తున్నట్టు స్పౌడ్ టీచర్ల ఫోరం అయితే రాష్ట్ర అధ్యక్షుడు వివేక్ అయితే తెలపడం అయితే జరిగింది. అండ్ స్పౌజ్ ట్రాన్స్ఫర్ బా బాధిత టీచర్లతో పాటు వారి పిల్లలు పేరెంట్స్తో కలిసి ఈ ధర్నా నిర్వహిస్తున్నట్లయితే చెప్పారు. టెక్నికల్ రీజన్స్ పేరుతో పదమూడు జిల్లాల్లో పూర్తి స్థాయిలో స్పౌజ్ బదిలీ చేయలేదని, దీంతో భార్య ఒక జిల్లాలో భర్త మరొక జిల్లాలో విధులు నిర్వహిస్తున్నట్టు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారనమాట. అది దీని గురించి అయితే news అయితే రావడం జరిగింది. అండ్ మరొక వార్త బీటెక్ జాక్పట్ అని ఇవ్వడం జరిగింది. అందుబాటులోకి మరో పద్నాలుగు వేల ఐదు వందల అరవై ఐదు సీట్లు. ఇవన్నీ సిఎస్సి IT సంబంధిత బ్రాంచీలే. వీటిలో పదివేల నూట తొంభై ఆరు కన్వీనర్ కోటా పరిధిలోకి. రాష్ట్రంలో మొత్తం ఒక లక్ష ఏడు వేలకు చేరినటువంటి ఇంజనీరింగ్ సీట్ల సంఖ్య డెబ్బై మూడు శాతం కంప్యూటర్ సైన్స్లోనే అని ఉండడం అయితే జరిగిందని ఇక్కడైతే news అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఇప్పటి వరకు మొత్తం బీటెక్ సీట్లు వచ్చేసి తొంభై రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది అందుబాటులో ఉండగా వాటికి మరో పద్నాలుగు వేల ఐదు వందల అరవై సీట్లు అయితే కొత్తగా కలవనున్నాయి. ప్రభుత్వం వాటికి అనుమతి ఇస్తూ జీవో జారీ చేసింది. అంటే మొత్తం సీట్లు ఒక లక్ష ఏడు వేల తొంభై మూడుకి అయితే పెరిగినాయి అన్నట్టుగా అయితే ఇక్కడ దీని గురించి అయితే news వచ్చింది. అత్యధికంగా వచ్చేసి కంప్యూటర్ సైన్స్లోనే ఉన్నాయనేసి ఇక్కడ news అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మరొక news చూద్దాం. ఇంటర్ వరకు ముప్పై ఎనిమిది కేజీబీవీల ఉన్నతీకరణ అని ఇచ్చారు. రాష్ట్రంలో ఈ విద్యా సంవత్సరం అంటే two thousand twenty three twenty four మరో ముప్పై ఎనిమిది కస్తూర్బా గాంధీ బాలికల గురుకుల విద్యాలయాలను ఇంటర్మీడియట్ వరకు ఉన్నతీకరిస్తున్నట్లు విద్యాశాఖ మంత్రి పి సబితా ఇంద్రారెడ్డి అయితే వెల్లడించారు అనే news అయితే రావడం జరిగింది. అండ్ రెండు దఫాలుగా కానిస్టేబుల్ శిక్షణ ఫలితాలు రాగానే SI అభ్యర్థులకు ట్రైనింగ్. నమస్తే తెలంగాణతో ఐజీ తరుణ్ జోషి మాట్లాడడం అయితే జరిగింది. దాని గురించి news. రాష్ట్రంలో ఈసారి అర్హులైన కానిస్టేబుల్ అభ్యర్థులకు రెండు దఫాలుగా శిక్షణ ఇవ్వ ఇవ్వనున్నట్టు ట్రైనింగ్ ఐజీ తరుణ్ జోషి తెలిపారు. మొదటి దశలో తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఒకటి మందికి అండ్ రెండో దశలో ఐదు వేల పది మంది అభ్యర్థులకు శిక్షణ ఇచ్చేందుకైతే ఏర్పాట్లు పూర్తి చేసినట్టయితే చెప్పడం అయితే జరిగింది. ఇరవై ఎనిమిది కేంద్రాల్లో పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి మందికి అయితే శిక్షణ ఇస్తున్నట్టుగా అయితే ఇక్కడ తెలిపారనమాట. అండ్ పద్నాలుగు వరకు ఎంబీబీఎస్ బీడీఎస్ అడ్మిషన్లు ఉన్నాయన్నమాట. నేటి నుంచి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్లు ప్రారంభం. రాష్ట్రంలో ఈ ఏడాది ఎంబీబీఎస్ బీడీఎస్ కోర్సుల ప్రవేశాలకు శుక్రవారం నుంచి పద్నాలుగు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని కాళోజీ హెల్త్ వర్సిటీ తెలిపింది. neet కటాఫ్ కన్నా ఎక్కువ మార్కులు సాధించిన వారే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులని స్పష్టం చేసింది. general కేటగిరీకి ఈడబ్ల్యూఎస్ కోటాకు నూట ముప్పై ఏడు మార్కులు అంటే యాభై శాతం, ఎస్సీ ఎస్టీ బీసీ ఆయా కేటగిరీ దివ్యాంగులకు వచ్చేసి నూట ఏడు మార్కులు అంటే నలభై శాతం, general కేటగిరీ దివ్యాంగులకు వచ్చేసి నూట ఇరవై మార్కులు అంటే నలభై ఐదు శాతం అయితే కట్ ఆఫ్గా నిర్ణయించినట్టయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అండ్ ఎంబీబీఎస్ బీడీఎస్ ప్రవేశ పరీక్ష షురు అని కూడా ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. కన్వీనర్ కోటా భర్తీకి notification విడుదల, పద్నాలుగో తేదీ వరకు దరఖాస్తు గడువు, మెరిట్ జాబితా అనంతరం వెబ్ ఆప్షన్లకు అవకాశం అని కూడా ఇది ఎంబీబీఎస్ వాళ్ళకి సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. అండ్ బీటెక్ సీట్లు తొంభై నాలుగు వేల ఆరు వందల యాభై ఆరు అని అయితే ఇచ్చారు మరో దినపత్రికలో. ఇదేంటంటే మరో పద్నాలుగు వేల ఐదు వందల అరవై ఐదు సీట్లకు గ్రీన్ సిగ్నల్, కన్వీనర్ కోటాలో పదివేల నూట తొంభై ఆరు స్థానాలు, ఒక్క సిఎస్సిలోనే ఆరు వేల మూడు వందల తొంభై సీట్లు, ఈ ఏడాది ఏడు వేల ఆరు వందల ముప్పై సీట్లకు అనుమతి, కోర్ గ్రూపుల్లో ఆరు వేల మూడు వందల తొంభై సీట్ల రద్దు, సిఎస్సి వైపే కాలేజీల మొగ్గు అనేది ఇక్కడ అయితే జరిగింది. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ షెడ్యూల్లో స్వల్ప మార్పులు కూడా జరిగాయనేసి ఇక్కడైతే news ఇవ్వడం జరిగింది. అండ్ గురుకుల సీటుకు సిఫారసు కట్టు అని ఇచ్చారు. సంక్షేమ గురుకుల విద్యా సంస్థల అడ్మిషన్లలో మెరిట్కే ప్రాధాన్యం, ప్రజాప్రతినిధుల నుంచి సిఫారసులను అనుమతించొద్దని సొసైటీల నిర్ణయం, మెరిట్ అభ్యర్థులు లేకుంటే సీట్లు ఖాళీగా ఉంచాలని నిర్ణయం, ప్రస్తుతం తొలి విడత ప్రవేశాలతో సరిపెట్టినటువంటి సొసైటీలు అనేసి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సంక్షేమ గురుకుల విద్యా సంస్థల్లో సిఫారసు లేఖలకు కాలం చెల్లింది. గురుకులాల్లో అడ్మిషన్ల ప్రక్రియ ముగిశాక మిగులు సీట్ల భర్తీలో మంత్రులు ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖలను ఏమాత్రం పరిగణలోకి తీసుకోరాదని, కేవలం మెరిట్ ఆధారంగానే అడ్మిషన్లు ఇవ్వాలని అయితే గురుకుల సొసైటీలు నిర్ణయించారని అయితే దానికోసం అయితే ఈ news అయితే రావడం జరిగింది. అండ్ సీనియారిటీ ప్రాతిపదికగా డిఎంహెచ్ఓ పోస్టులు భర్తీ చేయాలని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సీనియారిటీ ప్రాతిపదికన డిఎంహెచ్ఓ పోస్టులను భర్తీ చేయాలని తెలంగాణ ప్రభుత్వ వైద్యుల సంఘం ప్రజారోగ్యం విభాగం అయితే కోరింది. ఈ మేరకు గురువారం హైదరాబాద్లో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి రిజ్వీని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు Lulu Prasad Rathod and working president Kalyan Chakravarthy, secretary general వీళ్ళతో వినతి పత్రం అందజేశారని అయితే ఇక్కడైతే news ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నేడు పది అడ్వాన్స్ సప్లిమెంటరీ ఫలితాలు, అంటే సప్లిమెంటరీ exams అయితే అయ్యాయి కదా టెన్త్వి, ఈరోజు అయితే రిజల్ట్స్ అనమాట, సప్లిమెంటరీ రిజల్ట్స్ ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకైతే వెల్లడిస్తున్నారనమాట. సప్లిమెంటరీ exams రాసిన వాళ్ళు మూడు గంటలకు చూసుకోవచ్చు. అండ్ నేటి నుంచి బాసర ట్రిపుల్ ట్రిపుల్ ఐటీలో కౌన్సిలింగ్స్ అని ఇచ్చారు. బాసర ఆర్జీయూకేటీలో ప్రవేశాల కోసం ఇటీవల విడుదల చేసిన అడ్మిషన్ జాబితాలో ఎంపికైన విద్యార్థులకు శుక్రవారం నుంచి కౌన్సిలింగ్ ప్రక్రియ నిర్వహిస్తున్నట్టు triple I T director Satish Kumar అయితే గురువారం ఒక ప్రకటనలో అయితే తెలిపారు. మొత్తం పద్నాలుగు వందల నాలుగు సీట్లకు మొదటి రోజు క్రమ సంఖ్య ఒకటి నుంచి ఐదు వందల వరకు గల విద్యార్థులు కౌన్సిలింగ్కు ఉదయం తొమ్మిది గంటల నుంచి హాజరు కావాల్సి ఉంటుందని కూడా తెలపడం అయితే జరిగింది. అండ్ సర్కారీ విద్యార్థులకు ఉచితంగా కంపాస్ పుస్తకం అని ఇచ్చారు. ప్రభుత్వ బడుల విద్యార్థుల్లో విలువలు, జీవన విధానం అండ్ లైఫ్ స్కిల్స్ నేర్పించేందుకు అభ్యాస్ ఫౌండేషన్ ఉచితంగా అయితే కంపాస్ పుస్తకాన్ని అందజేసిందని ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది.
అండ్ ఇక్కడ డిగ్రీ కాలేజీల్లో పోస్టుల భర్తీకి ఉత్తర్వులను ఇచ్చారు. డిగ్రీ కాలేజీలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిన రెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇందులో కాంట్రాక్ట్ పద్ధతిన ఐదు వందల ఇరవై ఏడు లెక్చరర్ పోస్టులు, అవుట్సోర్సింగ్లో వచ్చేసి మూడు వందల నలభై ఒకటి ఉద్యోగాలు, గౌరవ వేతనం కింద యాభై టీకేసీ ఫుల్ టైం మెంటర్ల పోస్టులు అయితే ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై గెస్ట్ ఫ్యాకల్టీ ఉద్యోగాలు ఉన్నాయి. ఈ పోస్టుల కాల పరిమితి వచ్చేసి two thousand twenty four March ముప్పై ఒకటితో ముగియనున్నది అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ డిగ్రీ ప్రవేశాలకు దరఖాస్తుల ఆహ్వానం. బీసీ గురుకుల డిగ్రీ కాలేజీల్లో ప్రవేశాలకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని బీసీ గురుకులాల కార్యదర్శి మల్లయ్య భట్టే తెలపడం జరిగింది. గెస్ట్ లెక్చరర్లు, వ్యాయామ, గ్రంథాలయ, హెల్త్ సూపర్వైజర్స్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను కోరుతున్నామని కూడా పేర్కొనడం అయితే జరిగింది. అండ్ సివిల్స్ లాంగ్ టర్మ్ కోచింగ్కు దరఖాస్తులు. సివిల్స్ లాంగ్ టర్మ్ కోచింగ్కు ఈ నెల పదిలోపు దరఖాస్తు చేసుకోవాలని B C study circle director Alok Kumar అయితే తెలపడం జరిగింది. పదహారున ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహిస్తామని తెలిపారు. ముప్పై ఒకటి ఏళ్లలోపు వయసున్న బీసీలు అర్హులని, ప్రిలిమ్స్లో అర్హత అర్హత సాధిస్తే నేరుగా అడ్మిషన్లు అయితే కల్పిస్తామని కూడా పేర్కొనడం అయితే జరిగిందనమాట. బీసీ అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఈ దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. అండ్ ఐదవ తరగతి అడ్మిషన్లు రెండో జాబితా విడుదల అని ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకులాల్లో ఐదవ తరగతి ప్రవేశాల రెండో మెరిట్ జాబితానైతే అధికారులు విడుదల చేశారు. ఎంపికైన విద్యార్థులు పదమూడు లోపు తమకు కేటాయించిన గురుకులాల్లో రిపోర్ట్ చేయాలని అయితే సూచించారు. అండ్ ఇక్కడ చూడండి, polytechnic కోర్సుల్లో సీట్ల పెంపు అని ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం polytechnic కోర్సుల్లో మరో పన్నెండు వందల ముప్పై సీట్లను పెంచింది. పదకొండు polytechnic కళాశాలలో కొత్త కోర్సులు అదనపు సీట్లకైతే అనుమతి ఇచ్చినట్టు రాష్ట్ర సాంకేతిక విద్య శిక్షణ బోర్డు అయితే వెల్లడించింది. శుక్రవారం పది సప్లిమెంటరీ పరీక్ష ఫలితాలు విడుదల కానుండడం, సీట్ల పెంపుతో పాలిసెట్ షెడ్యూల్లో మార్పులు చేసినట్టయితే పేర్కొనడం జరిగింది. అండ్ ఎనిమిది తొమ్మిదిన స్లాట్ బుకింగ్స్, పదిన ధృవపత్రాల పరిశీలన, ఎనిమిది నుంచి పదకొండు వరకు వెబ్ ఆప్షన్స్, పద్నాలుగున సీట్ల కేటాయింపు ఉంటుందనేది ఇక్కడ ఇచ్చారనమాట. అండ్ వెబ్సైట్లో వెటర్నరీ హాల్ టికెట్స్ ఇది ఆల్రెడీ మనము చెప్పుకున్నాం అనమాట. అండ్ ఖమ్మం జిల్లా మహిళలు, పిల్లలు, దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ పరిధిలోని District Child Protection Unit and Child Help లైన్లో కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన కింది ఖాళీల భర్తీకి అయితే ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు వచ్చేసి తొమ్మిది ఉన్నాయి. పోస్టులు manager, social worker, A N M, assistant data entry operator తదితరాలు అయితే ఉన్నాయి. దరఖాస్తు వచ్చేసి ఆఫ్లైన్లో ఉంటుంది. చివరి తేదీ వచ్చేసి జూలై ఫోర్టీన్త్. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఇచ్చారు. వెబ్సైట్లో మిగతా డీటెయిల్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడవచ్చును.
And Small Industry Development Bank of India SIDBI కింది పోస్టుల భర్తీకి అయితే ప్రకటన విడుదల చేసింది. ఖాళీలు వచ్చేసి ఆరు అయితే ఉన్నాయి. పోస్టులు procurement expert and lab technician expert, senior environment and social safeguards అయితే ఉన్నాయి. ఎంపిక వచ్చేసి షార్ట్ లిస్ట్ అండ్ ఇంటర్వ్యూ ద్వారా ఉంటుంది. దరఖాస్తు వచ్చేసి ఈమెయిల్ ద్వారా చేసుకోవాలి. ఈమెయిల్ వచ్చేసి ఇక్కడ ఇచ్చారు G C F V at the rate of SIDBI dot in అని ఇచ్చారు. ఇందులో అయితే ఈమెయిల్ చేయాలి. చివరి తేదీ వచ్చేసి జూలై సెవెంటీన్త్. ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు. వెబ్సైట్లో మిగతా డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. అండ్ మిధానిలో మిశ్రధాతు నిగమ్ లిమిటెడ్ మిధాని కింది పోస్టుల భర్తీకి అయితే ప్రకటన విడుదల చేసింది. మొత్తం ఖాళీలు వచ్చేసి మూడు ఉన్నాయి. పోస్టులు వచ్చేసి deputy general manager, manager, house keepers అయితే ఉన్నాయి. ఎంపిక వచ్చేసి రాత పరీక్ష, ప్రొఫిషియన్సీ టెస్ట్ అండ్ ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుంది. దరఖాస్తు వచ్చేసి ఆన్లైన్లో ఉంటుంది. దరఖాస్తు చివరి తేదీ జూలై సెవెంత్. అండ్ ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు. వెబ్సైట్లో మిగతా డీటెయిల్స్ క్లియర్గా అయితే తెలుసుకోవచ్చును. ఇక్కడ చూడండి, ఐఓసిఎల్ దిగ్బోయ్ రిఫైనరీలో బీఎస్సీ నర్సింగ్స్ అయితే ఉన్నాయి. Indian Oil Corporation Limited Digboi refinery two thousand twenty three విద్యా సంవత్సరానికి కానీ అసోం ఆయిల్ స్కూల్ ఆఫ్ నర్సింగ్లో బీఎస్సీ నర్సింగ్ కోర్సులో ప్రవేశానికైతే notification విడుదల చేసింది. అర్హులైన అవివాహిత మహిళా అభ్యర్థులు జూలై ఇరవై ఒకటిలోగా దరఖాస్తు చేసుకోవాలి. పెళ్లి కాని మహిళలు మాత్రమే. అండ్ సీట్ల సంఖ్య వచ్చేసి ముప్పై ఉన్నాయి. అన్రిజర్వ్ అన్రిజర్వ్డ్లో పద్నాలుగు, ఈడబ్ల్యూఎస్లో మూడు, ఎస్సీలో రెండు, ఎస్టీలో మూడు అండ్ ఓబీసీలో ఎనిమిది అయితే ఉన్నాయి. మొత్తం కలిపి ముప్పై అన్నమాట. అర్హత వచ్చేసి పది పన్నెండో తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి వచ్చేసి two thousand twenty three December ముప్పై ఒకటి నాటికి కనీసం పదిహేడేళ్ల నుంచి ఇరవై నాలుగు ఏళ్ల మధ్య అయితే ఉండాలి అని అయితే ఇచ్చారు. ఎంపిక ప్రక్రియ ఎలా చేస్తారంటే గువాహటిలోని Srimanta Sankaradeva University of Health Sciences నిర్వహించే కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ సిఈఈ అంటాం. దాని two thousand twenty three rank ఆధారంగా అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. అండ్ స్టైఫండ్ వచ్చేసి మొదటి సంవత్సరంలో నెలకు రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అండ్ రెండో సంవత్సరంలో నెలకు మూడు వేల రూపాయలు, మూడో సంవత్సరంలో నెలకు మూడు వేల రెండు వందలు, నాలుగో సంవత్సరం నెలకు మూడు వేల నాలుగు వందలు అయితే స్టైఫండ్ చెల్లించడం జరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ వచ్చేసి జూలై ట్వంటీ వన్కు లాస్ట్ డేట్ ఉంది. సో ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు. వెబ్సైట్లో మిగతా డీటెయిల్స్ చూడవచ్చు. అండ్ పవన్ హాన్స్లో బీఎస్సీ ఏరోనాటిక్స్ అని ఉన్నాయి. ముంబైలోని Pawan Hans helicopter training institute two thousand twenty three and twenty four విద్యా సంవత్సరానికి గాను aircraft maintenance engineering A M E B S C aeronautics combined కోర్సులో ప్రవేశానికైతే దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. అకాడమిక్ స్కోర్ ద్వారా అయితే సీట్లను అయితే కేటాయించడం జరుగుతుంది. దీనికి అర్హత వచ్చేసి కనీసం నలభై ఐదు శాతం మార్కులతో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, ఇంగ్లీష్ ప్రధాన సబ్జెక్టులుగా ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులై ఉండాలి. లేదా మెకానికల్, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రానికల్, ఏరోనాటిక్లో మూడేళ్ల డిప్లొమా ఉండాలి, టెన్ ప్లస్ త్రీ ఉత్తీర్ణులై ఉండాలని ఇచ్చారు. అండ్ దరఖాస్తు విధానం వచ్చేసి ఆఫ్లైన్ ద్వారా ఉంటుంది. దరఖాస్తుకు చివరి తేదీ జూలై ట్వంటీ ఎయిత్. ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు. వెబ్సైట్లో మిగతా డీటెయిల్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు క్లియర్గా అయితే చూడవచ్చును. ఇది ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం అన్నమాట. మరిన్ని డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you, thank you everyone.